కెరటం పడిందంటే మళ్లీ లేవడానికే. తీరం చేరే వరకు కెరటం ప్రయాణం ఆగదు. దాని లక్ష్యం గమ్యం తీరమే. కొంతమంది ఇలానే పడ్డా కూడా కెరటంలా ఉవ్వెత్తున ఎగసి విజయ తీరాలను ముద్దాడుతారు. అలా పడిలేచిన సూపర్ కెరటమే ఈ ARUNIMA SINHA. ఈమె పేరు మీరు బహుశా వినే ఉంటారు. అంగవైకల్యంతో ఎవరెస్ట్ ను అధిరోహించిన మొదటి మహిళగా అరుణిమ రికార్డు సృష్టించింది. ఎవరెస్ట్ మీద జాతీయ పతాకంతో కనిపించిన అరుణిమ దేశంలోని యువతకు స్ఫూర్తిగా నిలిచింది. కానీ ఆమె ఆ విజయం వెనకున్న కన్నీటి కథ తెలిస్తే ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. అయినా సరే జీవితంలో ఏదైనా సాధించాలనే కసితో అరుణిమ విజయం కోసం తన శక్తికి మించి కష్టాలు అనుభవించి అనుకున్నది సాధించింది. సింపుల్ గా చెప్పాలంటే ఆమె కాలు మీద 49 రైళ్లు వెళ్లాయి. అయినా సరే లేచి కట్టుకట్టుకుంది. ఖచ్చితంగా అరుణిమ జీవితం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. అరుణిమ తండ్రి ఆర్మీలో పనిచేసేవారు. కానీ అరుణిమ మూడవ ఏటనే ఆయన చనిపోయారు. దీంతో తల్లి జ్ఞానబాల అన్ని తానే పెంచారు. ఈమె యూపీలోని అంబేద్కర్ నగర్ జిల్లాలోని ఓ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నర్సుగా పనిచేశారు. అరుణిమకు అక్క లక్ష్మీ సిన్హాతో పాటు తమ్ముడు రాహుల్ సిన్హా కూడా ఉన్నారు. అయితే అరుణిమ అక్క లక్ష్మికి పెళ్లైన తర్వాత ఆమె భర్త ఓం ప్రకాష్ వారి కుటుంబ బాధ్యతలను చూసుకున్నారు. చిన్నప్పటి నుంచి సైక్లింగ్ చేసే అలవాటున్న అరుణిమ పాఠశాల స్థాయిలో ఫుట్బాల్ ఆడిన ఆ తర్వాత వాలీబాల్ మీద ఆసక్తితో ఆ గేమ్ పై శ్రద్ధ పెట్టి ఛాంపియన్ అయ్యింది. కాలేజీ నుంచి జాతీయ స్థాయిలో వాలీబాల్ టీంలో కూడా స్థానం సంపాదించుకుంది. అయితే పీజీ చదువుతున్న సమయంలోనే ప్రభుత్వ ఉద్యోగంలో చేరాలనే కల ఆమెకు ఉండేది. ఎందుకంటే జీవితంలో ఎవరి మీద ఆధారపడకుండా ఉండేందుకు సాయపడుతుందని అనుకుంది. 4 సార్లు జాతీయ వాలీబాల్ టీం విజయంలో ఆమె కీలక పాత్ర పోషించింది. కానీ ఎంత నేషనల్ ప్లేయర్ అయినా కూడా సరైన గుర్తింపు రాలేదని బాధపడేది అరుణిమ. పైగా డబ్బు కూడా వచ్చేది కాదు. కేవలం ఆట ఆడిన సమయంలోనే సదుపాయాలు మాత్రమే కల్పించేవారు. దీంతో ఆర్థికంగా నిలబడడానికి కష్టమైంది. అరుణిమ బావ సలహాలతో CISF లో ఉద్యోగం సంపాదించాలనుకుంది. తనకు మొదటి నుంచి పారామిలిటరీ ఫోర్స్ లో పనిచేయాలని ఉండేది. తన తండ్రి కూడా ఆర్మీలో పనిచేయడంతో తాను కూడా అలానే ఇండియన్ ఫోర్స్ లో చేరాలనుకుంది. 2011లో CISF head constable post కి అప్లై చేసింది. అయితే పుట్టిన తేదీ తప్పుగా పడడంతో కంగారు పడింది అరుణిమ. తాను పీజీ చదివింది. పరీక్ష రాస్తే స్పోర్ట్స్ కోటాలో అయినా ఉద్యోగం ఖాయమనుకుంది. కానీ హాల్ టికెట్ లో పేరు తప్పుపడడంతో దానిని సరిదిద్దుకునేందుకు ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది. దీంతో ఆమె ఏప్రిల్ 11, 2011న సాయంత్రం పద్మావతి ఎక్స్ప్రెస్ ను లక్నోలో ఎక్కింది. సరిగ్గా రాత్రి 1 గంట దాటిన తర్వాత రైల్లో అలజడి మొదలైంది. 5 దొంగలు ముసుగులు ధరించి కత్తులు తుపాకులు చూపించి దోచుకుంటున్నారు. అప్పుడే తన మెడలోని బంగారు గొలుసుతో పాటు తన బ్యాగ్ లో వాలీబాల్ విజయాల తాలూకు 2 మెడల్స్ ను కూడా దాచిపెట్టుకుంది. తన పుట్టిన తేదీని మార్చుకునేందుకు ఇబ్బందులు ఎదురైతే వాటిని చూపించైనా తొందరగా పని చేయించుకోవచ్చనుకుంది అరుణిమ. దొంగలు అరుణిమ దగ్గరకు వచ్చి తుపాకీ చూపించారు. ఆమె మెడలోని గొలుసును లాక్కుంటూ బ్యాగును లాక్కునే ప్రయత్నం చేశారు. తన చుట్టూ యువకులు ఉండడంతో తాను ధైర్యం చేస్తే మిగతా వారు దొంగల మీద తిరగబడతారనుకుంది. దీంతో ఆమె దొంగలతో పోరాడి కేకలు వేసి వారిని అడ్డుకోవాలనుకుంది. చీకట్లో ట్రైన్ వేగంగా వెళుతోంది. అయితే దోపిడీ దొంగలకు భయపడి ఎవరూ రాలేదు. ఆ 5 దొంగలు అరుణిమను కొట్టి లాక్కెళ్లారు. వేగంగా వెళుతున్న ట్రైన్ లో నుంచి బయటకు విసిరేశారు. అంతే, ఆమె వెళ్లి మరో ట్రాక్ పై పడింది. అదృష్టవశాత్తు తలకు గాయం కాలేదు. అయితే మరో రైలు ఆమె పడ్డ ట్రాక్ మీదకు వస్తూ ఉంది. తీవ్రమైన దెబ్బలకు ఆమె తన శరీరాన్ని ట్రాక్ మీద నుంచి పక్కకు జరగడానికి శక్తి మేర ప్రయత్నించింది. శరీరాన్ని మెల్లిగా ట్రాక్ నుంచి పక్కకు తప్పించినా కూడా కాలుకు గాయం కావడంతో దానిని తీయలేకపోయింది. ఇంతలో రైలు కాలు మీద నుంచి వెళ్లిపోయింది. ఆమెకు తీవ్రమైన రక్తస్రావం అవుతుంటే రక్తం కారకుండా తన శక్తి మేర ప్రయత్నించింది. చీకట్లో అక్కడ ఎవ్వరూ లేరు. దాదాపు 3 గంటల పాటు ట్రాక్ పై నరకం చూసింది. ఒకవైపు రక్తం కారుతుంటే ఆపేందుకు చున్నీతో కట్టు కూడా కట్టుకుంది. ఇక ప్రాణాల మీద ఆశలు వదిలేసుకుంది అరుణిమ. మరోవైపు రైళ్లు ట్రాక్ మీద నుంచి వేగంగా వెళుతూ వస్తూ ఉన్నాయి. దాదాపు 49 రైళ్లు అక్కడ నుంచి వెళ్లాయి. అంటే ఆ తెగిపడిన కాలు మీద నుంచి 49 రైళ్లు వెళ్లాయి. ఇక తెలతెలవారుతూ ఉండగా తెగిపడిన కాలును ఎలుకలు కొరుకుతూ ఉన్నాయి. ఆ రక్తానికి చీమలు చుట్టుముట్టేశాయి. అయితే బహిర్భూమి కోసం వచ్చిన పింటూ అనే యువకుడు అరుణిమాను చూసి షాక్ అయిపోయాడు. వెంటనే తన ఆటోను మాట్లాడి బరేలీలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. రైల్వే స్టేషన్ లో ఒక డాక్టర్ రక్తస్రావం కాకుండా మందులు వేసి కట్టుకట్టాడు. ఇక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే అనస్థీషియా స్టాక్ లేదని చెప్పారు. కాలు తీసేయకపోతే ప్రాణానికే ప్రమాదమన్నారు. గ్యాంగ్రీన్ కావచ్చని హెచ్చరించారు. ఇక చేసేది లేక నా ప్రాణం నిలబెట్టండి, నేను నొప్పిని భరిస్తానని చెప్పింది. అంటే మత్తు మందు లేకుండానే కాలు తీసేస్తారన్నమాట. దీంతో ప్రాణం పోయే నొప్పిని భరిస్తుంటే డాక్టర్లు కాలును తొలగించారు. ఆ నొప్పి నుంచి బయటపడడానికి 4 రోజుల సమయం పట్టింది. నొప్పిని భరించలేక ప్రాణం పోయినా బాగుండేదని భావించింది అరుణిమ. అయితే జాతీయ వాలీబాల్ ప్లేయర్ ను రైల్లో నుంచి విసిరేసిన దోపిడీ దొంగలు అనే వార్త మీడియాలో ప్రముఖంగా వచ్చింది. అయితే పోలీసులు విచారణ చేసి అలాంటి ఘటన ఏదీ మా దృష్టికి రాలేదని రైల్వే అధికారులు ప్రకటించారు. బహుశా ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించి ఉండొచ్చనే వివాదాలు కూడా వచ్చాయి. చివరకు రైలు టికెట్ తీసుకుంటున్న సీసీటీవీ ఫుటేజ్ లో అరుణిమ కనిపించడంతో కొంతమంది నమ్మారు. అయితే రైల్వే పోలీసులు మాత్రం ఈ ఘటన మీద అనుమానాలు వ్యక్తం చేయడంతో కన్నీరు మున్నీరైంది అరుణిమ. తదుపరి చికిత్స కోసం ఉన్నతాధికారులు ఆమెను ఢిల్లీ ఎయిమ్స్ కి తరలించారు. అక్కడ చాలా రోజులు చికిత్స తీసుకోగా ఓ ప్రైవేట్ కంపెనీ ఆమెకు కృత్రిమ కాలుకు అయ్యే ఖర్చును భరించేందుకు ముందుకొచ్చింది. చాలా రోజులు ఫిజియోథెరపీ చేయించుకున్న తర్వాత మళ్లీ బేబీ స్టెప్ వేసింది అరుణిమ. కానీ జీవితం అక్కడ అలాగే ఆగిపోకూడదు అనుకుంది అరుణిమ. హాస్పిటల్లో ఉండగానే తాను ఏదైనా సాధించాలనుకుంది. అప్పుడే ఎవరెస్ట్ పైకి ఏ వికలాంగులు వెళ్లలేదు, ఆ శిఖరాన్ని జయించిన మొదటి మహిళగా తాను రికార్డ్ క్రియేట్ చేయాలనుకుంది. ఇక ఇలా అని తన ఆశయం గురించి చెబితే చాలా మంది నవ్వారు. ముందు నేల మీద నడవడం నేర్చుకో, ఆ తర్వాత పర్వతాలు ఎక్కొచ్చని దగ్గర వారే సలహాలు ఇచ్చారు. కొంతమంది ఎగతాళి చేశారు. అయినా సరే అరుణిమ పట్టు వీడలేదు. అందుకు తనకు ఇన్స్పిరేషన్ కావాలనుకుంది. 1984లో ఎవరెస్ట్ ను అధిరోహించిన బచేంద్రి పాల్ తో ఆమె మాట్లాడాలనుకుంది. ఒక జర్నలిస్ట్ సాయంతో వెళ్లి బచేంద్రి పాల్ ను కలిసింది. తాను ఎవరెస్ట్ ఎక్కాలనుకుంటున్నాను, అందుకు మీరే స్ఫూర్తి అని బచేంద్రి పాల్ తో అన్నారామె. మీరు నన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చారు అంటే మీ హృదయంలో మీరు ఎవరెస్ట్ ను గెలిచారు, ఇక మీ సత్తా ప్రపంచానికి చూపించడమే అన్నారు. దిల్సేతో చేస్తే ఏది కష్టం కాదని చెప్పింది. అవే మాటలు అరుణిమకు సంతోషాన్నిచ్చాయి. అప్పటికే ఆమె గాయాలు పచ్చిగానే ఉన్నాయి. ఇక పూర్తిగా కోలుకున్న తర్వాత నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్ లో 18 నెలల కఠోర శిక్షణ తీసుకుంది. రాత్రనక పగలనక సెలవులు కూడా లేకుండా కష్టపడి ఎవరెస్ట్ ను ఎక్కేందుకు ఏం చేయాలో అన్ని నేర్చుకుంది. శిక్షణ పూర్తి కాగానే ఏప్రిల్ 1, 2013న ఎవరెస్ట్ ను ఎక్కేందుకు బయలుదేరింది అరుణిమ. కానీ ఆమెకు సాయంగా వచ్చేందుకు అక్కడి వారెవరూ కూడా ముందుకు రాలేదు. ఎందుకంటే ఇది ప్రాణాంతకమైన ప్రయాణం. కాళ్లున్న వారి ప్రాణాలే పోతున్నాయి, తాము సాయం చేయలేమన్నారు. చివరకు ఓ వ్యక్తి బ్రతిమలాడితే సరేనన్నాడు. దీంతో ఏప్రిల్ 1, 2013న ఎవరెస్ట్ శిఖరం మీదకు ప్రయాణం మొదలుపెట్టింది. రాత్రి సమయంలో వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. దీంతో పగలు క్యాంపులలో గడిపి రాత్రి ప్రయాణం చేసేవారు. తీరా శిఖరం మీదకు ఒక అరగంట ప్రయాణం చేస్తే చాలు అనుకున్న విజయం సాధించినట్టే అనుకుంటున్న సమయంలో తన ఆక్సిజన్ సిలిండర్ లో సమస్య ఉందని గుర్తించింది. తాను అక్కడ వరకు వెళితే అనుకున్నది సాధించినట్టే, కానీ ఆ డెత్ జోన్ ను దాటడం కష్టం. అక్కడ చాలా అస్థిపంజరాలు కూడా కనిపిస్తున్నాయి. పైగా తనకంటే ముందు బ్యాచ్ లో వెళ్లిన బంగ్లాదేశ్ కు చెందిన పర్వతారోహకుడు చనిపోయాడనే వార్త అందరినీ భయపెట్టింది. అయినా సరే ముందుకు వెళ్లాలనుకుందామే. ఆమె సహాయకుడు వద్దన్నాడు. లేదు, నేను శిఖరం మీదకు చేరుతాను, వీడియోలో మాట్లాడుతాను, బ్రతికుంటే నేనే దానిని తీసుకెళ్తాను, లేదంటే నా వీడియోను భారతీయులకు చేరేలా చూడమని కోరింది. చివరకు డెత్ జోన్ దాటుకుని మే 21, 2013న ఎవరెస్ట్ ను అధిరోహించింది. అంగవైకల్యం ఉన్న ఎవరెస్ట్ ను సాధించిన మొదటి మహిళగా రికార్డు క్రియేట్ చేసింది ARUNIMA SINHA. ఈ వార్త దేశవ్యాప్తంగా వైరల్ గా మారింది. జీవితంలో అనుకున్నది సాధించాలంటే ప్రాణం పోతున్నా కూడా ఆశ వదిలేయకూడదు, గమ్యం చేరే వరకు పోరాడమని చెప్పి అక్కడే ఓ వీడియో రికార్డ్ చేసింది. అయితే తీరా కిందకు వచ్చే సమయంలో ఆమె సంతోషానికి ఆక్సిజన్ సిలిండర్ టెన్షన్ పెట్టింది. దాదాపుగా ఆక్సిజన్ నిండుకుంది. అప్పుడే ఒక బ్రిటిష్ పర్వతారోహకురాలు మధ్యలోనే భయపడి వెనక్కి వెళుతోంది. ఆమె దగ్గర చిన్న ఆక్సిజన్ సిలిండర్ అదనంగా ఉంది. దీంతో ఆమె సాయం తీసుకుని కిందకు చేరుకుంది. అలా మే 21న జీవితాన్ని గెలిచానని చెబుతోంది అరుణిమ. అంతేకాదు, 6 పర్వతాల్లోని ఎత్తైన పర్వతాలను ఎక్కి తానేంటో చూపించింది. దృఢ సంకల్పం ఉంటే ఏదైనా సాధించొచ్చని నిరూపించింది. ఇక ఎవరెస్ట్ తర్వాత ఆఫ్రికాలోని కిలిమంజారోను 2013లో అధిరోహించింది. ఆ తర్వాత ప్రతి ఏడాది ఒక పర్వతం పైకెక్కి జాతీయ పతాకంతో కాలు పెట్టింది అరుణిమ. యూరప్ లోని ఎలబ్రస్, ఆస్ట్రేలియాలోని మౌంట్ కియోస్కో, దక్షిణ అమెరికా అకాన్ కాగ్వా, ఇండోనేషియాలోని కాట్సెన్స్ మౌంటైన్స్ ను అలవోకగా అధిరోహించి రికార్డులు క్రియేట్ చేసింది అరుణిమ. మరి ఇది కదా స్ఫూర్తిదాయక జీవితం అంటే. లక్ష్యం గట్టిదైతే శారీరక వైకల్యం కూడా అడ్డురాదని నిరూపించింది అరుణిమ. తాను కష్టపడి ప్రాణాలకు తెగించింది. జీవితంలో తనకంటూ ఓ గుర్తింపు ఉండాలని తప్పించి ఆ పేరుని తానే తీసుకొచ్చుకుంది. నిజంగా అరుణిమకు సెల్యూట్ చేయాల్సిందే. The great అరుణిమపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.